నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు, నా రాజ్యము పరసంబంధమైనది. ఆ పరసంబంధమైన ఆ దేవుని రాజ్యములో, ఆ పరలోక రాజ్యములో ఎవరు ప్రవేశిస్తారు అంటే, ఒకడు క్రొత్తగా జన్మించి తేనే గాని వాడు పరలోక రాజ్యములో ప్రవేశించలేడు. అంటే నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించాలి. అది కూడా మారు మనసు నిమిత్తం, పాప క్షమాపణ పొంది మారు మనసు నిమిత్తం. పాప క్షమాపణ పొందకుండా, మారు మనసు పొందకుండా నేను బాప్తిసం తీసుకున్నానులే, నేను కూడా దేవుని సంబంధిని, దేవుని రాజ్యానికి చేరుతానంటే.